అందరికీ నమస్తే అండి. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నూట ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ప్రకటించారు. జనసేన పార్టీ అఫీషియల్గా ఒక ఆరు నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ప్రకటించారు. అనఫీషియల్గా పదిహేను నియోజకవర్గాల్లో అభ్యర్థులు క్లారిటీ ఇచ్చేశారు. సో జనసేన పార్టీ కూడా పదిహేను నియోజకవర్గాల్లో అభ్యర్థులను ప్రకటించినట్టే. సో అంటే పిఠాపురము, భీమవరము, నరసాపురము, తాడేపల్లిగూడెము ఇవన్నీ ప్రకటించినట్టే కదా, తిరుపతి. సో అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఇంకా ప్రకటించాల్సిన సీట్లు కొన్ని ఉన్నాయి. జనసేన పార్టీకి సంబంధించి కొన్ని, బీజేపీకి ఇచ్చిన పది ఎమ్మెల్యే సీట్లు, అలాగే టీడీపీ నుంచి పదహారు ఎమ్మెల్యే సీట్లు ప్రకటించాల్సి ఉంది. అలాగే ఎంపీ సీట్లు కూడా ఇరవై ఐదుకి ఇరవై ఐదు అఫీషియల్గా ప్రకటించాల్సి ఉంది. అయితే ఇందులో కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరు ఊహించినటువంటి మార్ ఊహించనటువంటి మార్పులు, చివరి నిమిషంలో మార్పులు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ జనసేన ప్రకటించిన సీట్లలోనే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక మార్పు, మేబీ తిరుపతి విషయంలో మార్పు కోరుతున్నారు. అక్కడ జనసేన నాయకులు, టీడీపీ నాయకులు ఎవరూ యాక్సెప్ట్ చేయట్లా. తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీనివాసులు గారిని, అంటే చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులు గారిని తీసుకొచ్చి తిరుపతి సీట్ ఇవ్వడాన్ని అక్కడ జనసేన నాయకులు కూడా యాక్సెప్ట్ చేయట్లే. అక్కడ కిరణ్ రాయల్ గారు జనసేన సీట్ ఆశిస్తున్నారు, ఇంకొంత కొంతమంది ఉన్నారు, హరిప్రసాద్ గారు, వాళ్ళు వీళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళు ఎవరికో ఒకరికి లోకల్ వాళ్ళకి ఇవ్వకుండా చిత్తూరు ఎమ్మెల్యేగా అనేక ఆరోపణలు ఎదుర్కొన్న ఆయనకి ఎలా ఇస్తారు అని ఒక టాక్ ఉంది. సో దాని మీద చర్చ జరుగుతోంది. అది కూడా మార్పు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నారు. ఒకవేళ తిరుపతి జనసేన కాకపోతే, సరైన అభ్యర్థి లేకపోతే అది టీడీపీకి ఇచ్చేసి అదే జిల్లాలో వేరే సీటు మదనపల్లి కానీ లేదా చిత్తూరు కానీ లేదా ఇంకో సీటు ఏదైనా సరే జనసేన పార్టీ పోటీ చేయాలని చూస్తోంది. అలాగే రైల్వే కోడూరు జనసేన పార్టీకి ఇవ్వాలనుకుంటున్నప్పటికీ రైల్వే కోడూరు వద్దు, అది గెలవడం కష్టం, సో మరో సీటు ఇవ్వండి అని జనసేన పార్టీ కోరుతుంది. సో అలా టీడీపీ ప్రకటించేసిన జాబితాలోనే కొన్ని నియోజకవర్గాల్లో పి గన్నవరం పి గన్నవరం లాంటి నియోజకవర్గం కావచ్చు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒకటి రెండు నియోజకవర్గాలు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒకటి రెండు నియోజకవర్గాలు, ఉత్తరాంధ్రలో ఒక నియోజకవర్గంలో బీజేపీ పట్టుపట్టడం, ఇలా రకరకాలు జరుగుతున్నాయన్నమాట. సో అఫీషియల్గా లిస్టు బయటకు వచ్చే వరకు చివరి నిమిషంలో ఎన్ని మార్పులైనా జరగవచ్చు. చివరి నిమిషంలో అంటే అఫీషియల్గా వాళ్ళు ప్రకటించి ప్రకటించే వరకు కూడా అప్పటికప్పుడు ఎన్ని మార్పులైనా జరగవచ్చు. అంతెందుకు ఉత్తరాంధ్రకు సంబంధించి బీజేపీ ఎంపీ సీట్లు వాళ్ళకి విజయనగరం వద్దు, విశాఖపట్నం అడుగుతున్నారు. విశాఖపట్నం ఏమో ఆల్రెడీ టీడీపీ తరఫున భరత్ గారు రెడీగా ఉన్నారు. అలాగే అనకాపల్లి వద్దు, ఇంకో సీట్ ఇవ్వండి అంటున్నారు.
అలాగే నరసాపురం వద్దు ఏలూరు ఇవ్వండి అంటున్నారు. ఇలా బీజేపీ కొన్ని రకాల పేచీలు ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన ఎమ్మెల్యే సీట్లలో స్థానికంగా వచ్చిన ఫీడ్బ్యాక్ బాగోకపోవడంతో ప్ర కొంతమందిని మార్చాలని చూస్తున్నారు. సో వీళ్ళిద్దరు భేటీలో ఈరోజు ఇది జరిగితే బీజేపీ భేటీ పైన ఢిల్లీ స్థాయిలో బీజేపీ భేటీ జరుగుతుంది. బీజేపీ అగ్రనాయకులు ఏపీ నాయకులతో మాట్లాడుతున్నారు. వాళ్ళకి వెళ్ళిన రిపోర్టులతో వాళ్ళు రకరకాల అభ్యర్థులను ఫైనల్ చేసే పనిలో ఉన్నారు. ఆల్మోస్ట్ అన్ని సీట్లు ఫైనల్ అయిపోయినాయి బీజేపీకి, రేపు ప్రకటించే అవకాశం ఉంది. సో ఎనీ టైం ఏదైనా జరగచ్చు అనేటట్టయితే ఉందండి. మిగిలిన సీట్లు వ్యవహారంలో వాళ్ళు ఆల్రెడీ ప్రకటించిన సీట్లలో రెండు మూడు చోట్ల మార్పులు ఉంటాయి. అలాగే మిగిలిన సీట్లు కూడా ఇప్పుడు వరకు లైన్లో ఉండి ఇప్పుడు వరకు ఫస్ట్ లిస్ట్లో I mean ప్రయారిటీలో ఉన్న పేరు కాస్త మారిపోవచ్చు, చివరి నిమిషంలో వేరే వాళ్ళకి వచ్చేయచ్చు. ఇలా టీడీపీ, బీజేపీ, జనసేనకు సంబంధించి చివరి జాబితాలు అందుకే బాగా లేట్ అవుతున్నాయి, రకరకాల చర్చలు జరుగుతున్నాయి. సో స్థానికంగా అభ్యర్థులను ప్రకటించిన తర్వాత కూడా చాలా చోట్ల పాజిటివ్ ఫీడ్బ్యాక్ రావట్లేదు. అందుకని కొన్ని కొన్ని చోట్ల మార్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. Thank you.